సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గం కోహీర్ మండల పరిధిలో గల పైడిగుమ్మల్ కాంగ్రెస్ యువ నాయకుడు బి సుమన్ ఆధ్వర్యంలో గ్రామ యువకుల సహకారంతో సేవలో నేను ముందుంటానని వారికి తోచిన సాయంతో రోడ్డుపై గతుకుల రోడ్లతో అవస్థలు గ్రామంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో పలు చోట్ల రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. ఎన్నో ఏళ్లుగా మరమ్మతులకు నోచుకొని కోహీర్ నుండి పైడిగుమ్మల్ వెళ్లే ప్రధాన రహదారుల్లో గుంతల్లో ఇటీవల కురిసిన వర్షాలకు నీళ్లు చేరడంతో వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. గ్రామ ప్రజలు వాహనదారుల కష్టాలను చూసి కాంగ్రెస్ యువ నాయకుడు అక్కడికక్కడ రోడ్డుపై జేసీబీతో పటికలు తీసి నీటి గుంటల్లో నీరు లేకుండా కాలువలోకి ప్రవహించే విధంగా చేయించారు. అలాగే రోడ్డుకి ఇరువైపులా ఉన్న ముళ్ల పొదలను తీసివేయడం జరిగింది. వారు సొంత నిధులతో ఖర్చు చేసినందుకు గ్రామ యువకుల వారికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పైడిగుమ్మల అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు సి ప్రశాంత్, దండు లక్ష్మణ్, తెలంగాణ గ్రాడ్యుయేట్ ఫోరం కార్యదర్శి కాడి కరుణాకర్, కాంగ్రెస్ యువ నాయకుడు కాడి Vinay Kumar, ward member Madhukar, ward member Mogulaiah, Pasha, Narasingarao తదితరులు పాల్గొన్నారు.
ఇదంతా ఇదంతా తీసేయాలి.
అట్లా ఐసా.
ఇదంతా ఇదంతా తీసేయాలి.
అట్లా ఐసా.
ఇదంతా తీయాలి.
ఇది కూడా సాఫ్ చెప్పి, ఇక్కడ కూడా సాఫ్ చెప్పి.